ఏ అమ్మాయి ఎలారా? డబ్ చేసిన మలయాళం సినిమాలో ఉంది. ఎవరే అమ్మాయి?
అది ఈ రామనాథం కూతురు.
నాకు ఇంకా పెళ్ళే కాలేదురా నల్ల రామనాథం.
నువ్వు నోరు మీరా.
ఏయ్, వాల్ పోస్టర్ చూసి సినిమా ఏంటో చెప్పగలను రా. మా అక్కను వదిలేసిన తర్వాత ఈ అమ్మాయిని నువ్వు లేపుకొచ్చావు కదా. I'm very sorry, misunderstand చేసుకున్నాను. ఇష్టపడే వచ్చావన్నమాట. నెక్స్ట్ డైలాగ్ నేను గెస్ అయ్యలేను, నిజమేంటో మీరే చెప్పండి.
రై అని తీసుకెళ్ళండి రా, తీసుకెళ్ళండి.
ఏంటి అతను నోరు మూసి తీసుకెళ్తున్నారు? ఆలీబాబా అంతులేని దొంగల సినిమాలో లాగా ఈ రౌడీ బ్యాచ్ ని ఈ అమ్మాయిని చూస్తుంటే నాకేదో డౌట్ గా ఉంది. నిజం చెప్పండి మీరు. ఈ అన్యాయాన్ని చూస్తూ నేను ఊరుకోను. నేరం నాది కాదు పోలీసులది సినిమాలో హీరోయిన్ తమ్ముళ్ళ పోలీసులకు చెప్పేస్తాను ఈ మ్యాటర్.
క్యా డ్రామా చల్ రహా భాయ్ ఇధర్?
ఎవడరా సోను సూద్లా ఉన్నాడు, డ్రామా డ్రామా అంటాడేంటి?
అరే నువ్వు సినిమా తీసినట్టే నేను డ్రామా చేస్తున్నా. వీళ్ళంతా ఆర్టిస్టులు, రిహార్సల్స్ కోసం వచ్చావురా.
వీళ్ళ ఆర్టిస్ట్లా? వీళ్ళ మొహాలు చూస్తుంటే రౌడీలాగా ఉన్నారు.
నేచురల్ గా ఉంటదని సెలెక్ట్ చేశారా?
కాదు సార్, వీళ్ళు నిజంగానే నన్ను కిడ్నాప్ చేశారు.
న్యాచురాలిటీ కోసం కొన్ని తప్పవమ్మా. బావా, నాకు సినిమా తీసే ఛాన్స్ అలాగా రాలేదు. ఈ డ్రామా అన్న డైరెక్షన్ ఛాన్స్ ఈ బావా.
సరే చేసుకోపోరా.
కమాన్ డార్లింగ్.
ఆ పిల్లెక్కడికి?
అదేంటి బావా, డైరెక్ట్ గా హీరోయిన్ గా అండర్స్టాండింగ్ కుదిరిన తర్వాతే షూటింగ్. మనం బెడ్రూమ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం.
ఓహో,
కమాన్ బావా. ఇది ఫైట్ మాస్టరా హీరోయినా ఏంటి ఎలా తంటుంది?
వేషాలు వేస్తే తండ్రేంటి?
అబ్బా, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తానులే బావా. ఆ రౌడీస్,
సర్లే ముందా పని చెయ్యి.
ఈ అమ్మాయిని బయట పెట్టారండి, కిడ్నాప్ అయిన అమ్మాయి కదా, తీసుకెళ్ళి గదిలో పెట్టండి. వెళ్ళండి.
Sir, sir, please sir, sir, help me, help me sir, please.
Heroine బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తుంది బావా. ఆ డీర్ ఆర్టిస్ట్, ఇప్పుడు నేను సీన్ చెప్తాను, మీరు అందరూ యాక్ట్ చేయాలి.
హలో సీ, నువ్వు చెప్పడం కాదు, మేము చెప్తాం.
ఏ
ఎందుకంటే అతని పేరే సీను రామనాథం.
ఓహో,
జస్ట్ దర్శక పర్యవేక్షణ చేస్తే చాలు.
ఆహా.
అన్నా ఆ కృష్ణమూర్తి ఫోన్ చేయన్నా.
ఇంతకీ ఆ క్యారెక్టర్ ఎవరు?
పిల్లనాన్రా, బెంగళూరు వాళ్ళే.
ఆర్టిస్ట్ ఎవరు? ఎందుకయ్యా పరభాషను పెడతారు? రెమ్యూనరేషన్ ఎక్కువ అని తెలుసు కదా.
అడ్వాన్స్ ఇచ్చేసాం కదరా,
అడ్వాన్స్ ఇచ్చారు కదా, ఏడవండి.
మేము తెలితే నువ్వే అడుగుతావు.
ఇంతకీ ఆ క్యారెక్టర్ ఎప్పుడు వస్తుంది?
అదే తెలిస్తే డ్రామా ఎప్పుడో క్లోజ్ చేసేవాళ్ళు
చివర్లో వస్తాడులేరా.
అన్న మాట్లాడు.
హలో, ఆ నేను షేర్ ఖాన్ కళాంజలిని మాట్లాడుతున్నా.
Cut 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 cut.
ఏంట్రా?
నేను ఇంకా యాక్షన్ చెప్పలేదు.
ఓ నీ అబ్బా, ఆడిప్పుడే లైన్లోకి వచ్చాడ్రా, మధ్యలో ఫోన్ లాగేసుకున్నావు.
ఆడే మళ్ళీ వస్తాడా? ఫోన్ చేసే బాయ్.
ఆ కృష్ణమూర్తి, నేను కళాంజలి మాట్లాడుతున్నాను. చూడు, మందులో సరిగ్గా విని ఉండవు. నీ కూతురు నా దగ్గరుంది. నాకు అర్జెంటుగా కోటి రూపాయలు కావాలి.
ఫోన్ కట్ చేశాడు రా.
కట్ చేయడా మరి? నువ్వు మాట్లాడింది విలన్లా ఉందా? నౌకర్లా ఉంది. వాడి కాళ్ళు పట్టుకుని బతిమాలుతున్నట్టుగా ఉంది. పెట్టాడా మరి?
ఇప్పుడు ఏం చేద్దామన్నా?
అది నేను డైరెక్టర్, నేను నన్ను అడగాలి.
కాసేపు మీరు రిలాక్స్ అవ్వండి, వెళ్ళండి.
ఓకే.
అన్నా, ఆ కాకగాడు ఎత్తుక్కుంటూ నా కోసం వచ్చేస్తాడన్నా.
కాకా కాడేవాడు
ఫైనాన్సర్ అండి.
సినిమా కదా వాళ్ళ అవసరం బావా.
సినిమా తీద్దాం అనుకుంటున్నాను రా.
కథలో చిన్న కరెక్షన్ బావా.
ఏంట్రా?
కథ అంతా ఫ్లాట్గా వెళ్ళిపోతుంది. అలా లేకుండా మీరందరూ బాగా టెన్షన్లో ఉండగా హీరోయిన్ జంప్.
ఆల్రెడీ ఆ ఎపిసోడ్ అయిపోయింది ఎదవ రామనాథం.
అయితే చిన్న ట్విస్ట్,
చంపకుండా చెప్పరా.
హీరోయిన్ ఫాదరు మీకు డబ్బులు ఇవ్వకుండా పోలీసులకు చెప్పి కుమ్మించేసాడు అనుకో.
హలో, ఈ కథలో పోలీసులు లేరండి.
అయితే మీరు చాలా న్యాచురల్ గా ఫీల్ అవుతున్నారా ఈ స్టోరీని? <laughs> It's all right, it's all right. అయితే రెండు ఇంకో షార్ట్ చేసేద్దాం. కమాన్ కమాన్.
సార్, ఈరోజు కొంచెం ప్యాకప్ చెప్పేద్దామా?
ఏంటయ్యా ఒక్క షాటే కదా చెప్పాను.
కొత్త ఆర్టిస్టులు కదా, రిహార్సల్స్ చేసుకుంటారా.
ఓ I love you బావా. ఫ్రెండ్స్ మీరంతా హ్యాపీగా రిహార్సల్ చేసుకోండి. పికప్.
కర్మరా.
Camera cut cut editing. జింజాగరి జింజాగరి జింజ జింజాగరి జింజాగరి జింజ జింజాగరి. మ్యూజిక్.
సార్,
నేను సీన్ రాస్తున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
మీకు విషయం చెప్తాను సార్.
టైటిల్ వినకుండా నేను ఏ స్టోరీ విన్ను. నీ పేరేంటో చెప్పు.
దివాకర్ ప్రభాకర్ సుధాకర్.
భోజ్పురి సినిమా టైటిల్ అంత పొడుగుందేంటయ్యా? సరే, నీ స్టోరీ ఏంటో చెప్పు.
నిజంగానే మీ బావ ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశాడు.
ఈ కథలో కూడా కిడ్నాప్ అయినా?
మీరు పోలీసులకి చెప్పేస్తారని భయపడి మీతో అబద్ధం చెప్తున్నాడు.
అసిస్టెంట్ డైరెక్టర్గా యాభై కథలు రాసుకున్నాను, అసోసియేట్గా డెబ్బై కథలు రాసుకున్నాను, కో డైరెక్టర్గా వంద కథలు రాశాను. కానీ ఏ కథలోనూ ఇంత ట్విస్ట్ లేదయ్యా.
పిచ్చి చెట్లు పెంచేవాడికి తులసి చెట్టు గురించి ఏం తెలుస్తుంది సార్?
నిజం ఉప్పు లాంటిది సినిమాలో కమేడియన్లా నా కళ్ళు తెరిపించావు. చట్టానికి బొక్కలు లేవు సినిమాలో హీరోలాగా వెళ్ళి వాళ్ళ అంతు తేలుస్తా.
కట్ చేశాడు నా కొడుకు.
వాడు ఎలాగో డబ్బులు ఇచ్చేటట్లు లేడు కానీ దీని దుబాయ్ షేక్ అమ్మేద్దాం.
దుబాయ్ షేక్ మాట్లాడకు, నాకు మండిపోద్ది.
దేనికంటే అంత మంట రామనాథం?
వదులు వేసిపోయింది దుబాయ్ షేక్ తను.
షేక్ ఇచ్చిన షేక రామనాథం.
బా బా
ఏమైందిరా?
నీ బండారం బయటపడింది.
బండారం ఏంట్రా?
నువ్వు ఆడుతున్న డ్రామా.
నేనే కదరా నీకు చెప్పింది.
అది డ్రామా కాదు, నిజంగానే నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశావు.
ఇంతవరకు తెలియకుండా బాగానే మేనేజ్ చేశాం కదా, ఎలా తెలిసిపోయింది?
నన్ను ఇంకా మోసం చేయలేరు. నేను ఈ అన్యాయాన్ని చూస్తూ భరించలేను.
చూడకపోతే కళ్ళు మూసుకోండి సార్.
నో, కళ్ళు మూసుకోవడానికి నేను గాంధారిని కాదు. చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో కడుపు తీపికి కట్టుబడిది తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు. ఇది ఆ దెయ్యమే ఇచ్చిన తీర్పు. తప్ప తప్ప తప్ప.
మీరు పాడింది అంతా తప్పే సార్.
No, never. ఈ విప్లవ జ్యోతిని ఎవరు ఆపలేరు. ఖబర్దార్.
ఆహాహాహాహాహా. చూసావా చూసావా ఆ ఫేస్ చూడరా, ఆ ఫేస్ లో ఫీలింగ్ చూడరా. రేయ్, మా బామ్మర్దికి డైరెక్షన్ కంటే ఆర్టిస్ట్ డామినేషన్ ఎక్కువని ఇందాకే చెప్పానా?
అవునా?
బాధపడకండి సార్.
ఆనందం రా ఎదవ. బావా.
అవును బామ్మర్ది, నానా పటేకర్ కంటే బేభత్సమైన నటుడు నీలో ఉన్నాడని ఇందాకే మా వాళ్ళకి చెప్పాను.
ఇటు రారా ఎదవ. ఆ ముక్క నాతోటి చెప్పొచ్చు కదా బావా.
నువ్వు అందుబాటులో లేవని.
అనుష్క అందుబాటులో లేదని అరుంధతి మొహమ్మద్ ఖాన్తో తీసేస్తారా?
మా డ్రామా విషయంలో కూడా ఇలాగే మిస్కాస్టింగ్ అయింది బామ్మర్ది.
ఏ
నీలాంటి కళావాచస్పతి దొరక్క ఒక కుళ్ళిపోయిన వనస్పతి గాని పెట్టుకున్నాను.
మీరు దొరికారు, ఆ కోరిక తీరిపోయింది సార్.
బావా, ఎంతకీ నా క్యారెక్టర్ ఏంటి బావా?
అమ్మాయి తండ్రివిరా నువ్వు.
అంటే ఆ కృష్ణమూర్తి క్యారెక్టర్ బెంగళూరు ఆర్టిస్ట్ కదా, వాడికి అడ్వాన్స్ ఇచ్చారు కదా.
ఆ ఆ నా బొందాయ్, యాక్షన్ చేయకుండా టేకుల మీద టేకులు తింటున్నాడు రా.
మీరుండగా జఫాగా ఎందుకు సార్?
బావా, నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను బావా.
సార్ మీరు యాక్ట్ చేసేయండి సార్.
నువ్వు యాక్షన్ చెప్పు.
యాక్షన్.
అది గన్ను రామనాథం.
షడప్. మాకు తల్లా మైమ్ ఫోన్ అనుకోవాలి. సలా ఫోన్. హలో కళాంజలి, నేను కృష్ణమూర్తిని, నిజంగానే బెంగళూరు ఆర్టిస్ట్ని. ఓ, నేనే నీకు ఫోన్ చేశాను. నా కూతుర్ని నీ దగ్గర పెట్టుకుని కోటి రూపాయలు ఇమ్మంటున్నావు కదా, రివర్స్ గేర్. నా కూతుర్ని నువ్వే ఉంచుకుని ఖర్చులకు నాకు యాభై వేల రూపాయలు పంపించు. ఫోన్ పెట్టేసాడేంట్రా?
అది గన్ను సార్, చెప్పాను కదా.
చెప్పాను కదా మైమని.
సార్ మీరు సూపర్ సార్. కానీ ఈ కథలో హీరోయిన్ ఫాదర్ లొకేషన్ లో ఉండకూడదు సార్.
నాకు తెలుసు, బెంగళూరులో ఉండాలి. I'm actor cum director. వస్తా అన్నట్టు మళ్ళీ ఎప్పుడు రావాలి?
ఇంకెప్పుడు?